Hi friends, welcome to my live. Please లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. So please friends. Hi అండి అందరికీ. లైవ్లో 2 మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో అయితే 10 మంది ఉన్నారు. సో నా పేరు అయితే సరస్వతి అండి. నేను లైవ్ అయితే ప్రొద్దుటూరు నుంచి చేస్తున్నాను. సో ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి కమెంట్ కూడా చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So please friends. ఏంటండి అసలు కామెంటే అర్థం కావట్లేదు. సో ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు మీరు దయచేసి పిచ్చి పిచ్చి కామెంట్స్ చేయకండి. మంచిగా నేను యాజ్ ఏ సిస్టర్గా అనుకొని నాకు కామెంట్ అయితే చేయండి, ఓకేనా? లైవ్లో అయితే 16 మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఎలా చేశారండి, నాకు కామెంట్ చేయడం రాదు మరి ఎలా అంట. మీరు నాకు తమ్ముడో అన్నో నాకు తెలియదు, దయచేసి నేను రిపీటెడ్గా చెప్తున్నా, నన్ను ఒక సిస్టర్ లాగా అనుకొని మాత్రమే కమెంట్ చేయండి. సో ప్లీజ్ అండి, మీకు నచ్చకపోతే దయచేసి స్కిప్ చేసి వెళ్ళిపోండి. సో ఓకేనా? లైవ్లో అయితే 3 మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో అయితే 8 మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ అండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, నేను ఒకటైతే చెప్పగలను, మనకంటూ దేవుడు ఒక జ్ఞానం అయితే ఇచ్చింటాడు కదా, తెలివి. సో మీరు ఏ దేవుడు అని మాత్రం మళ్ళీ కామెంట్ చేయకండి, ఎవరికి నచ్చిన దేవుడు వాళ్ళకు. సో అపోజిట్ పర్సన్ వాళ్ళను కనీసం వాళ్ళని చూసైనా మనం ఎలా మాట్లాడాలి ఏంటనే తెలివైనా మనకు ఉండాలి. సో వాళ్ళలో ఎలాంటి చెడ్డతనం మనకు కనిపించినప్పుడు వెంటనే వాళ్ళని తిట్టడం కూడా కరెక్ట్ కాదు కదా. సో అది ఆలోచించండి.
ఎక్కలూరి విక్రమ్, హాయ్ అక్క. హాయ్ తమ్ముడు. నాకు నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, నన్ను అక్క అని పిలిచారంటే నాకు ఆ ఫీలింగ్ నెక్స్ట్ లెవెల్ అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను అందుకే చెప్తున్నాను. సో నన్ను అక్క అని పిలిచిన ప్రతి ఒక్కరికి నేను అక్కను. సో ప్లీజ్ అండి, నాకు మంచిగా ఇలా అక్క అని కమెంట్ చేయండి. నేనైతే మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది అదే. మనకి ఫ్యామిలీ అనేవాళ్ళు, ఫ్రెండ్స్ అనేవాళ్ళు చాలామంది ఉంటారు. బట్ జెన్యున్గా ఉండేవాళ్ళు చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. నా లైఫ్లో అలాంటి వాళ్ళు ఎవ్వరూ లేరు ఫ్రెండ్స్. నాకు అదొకటి ఉండిపోయింది, ఆ గిల్టీనెస్ అనేది. అంటే అందరూ మన ఫ్యామిలీనే, కానీ వాళ్ళు చూపించే ప్రేమలో వ్యత్యాసాలు ఉంటాయి. అసలు మనల్ని మనలుగా హార్ట్ఫుల్గా ఇష్టపడే వాళ్ళు ఎవరు ఉండరు. అంటే ఆఖరికి మన తల్లిదండ్రులు కూడా. నా లైఫ్లో అయితే అలాంటి వాళ్ళు ఎవ్వరూ లేరు. ఉన్నారు, నాకు అందరూ ఉన్నారు, ఫ్యామిలీ మొత్తం చాలా పెద్ద ఫ్యామిలీ. బట్ ప్రేమ చూపే వాళ్ళే ఎవరు లేరు. సో అదే బాధ. లైవ్లో అయితే నేను నీకు తమ్ముడిగా ఉంటా అక్క. Thank you Vikram, thank you so much, thank you. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈరోజు నేను లైవ్ పెట్టి చాలా మంచి పని చేశానేమో అని. Thank you so much Vikram. ఎక్కడి నుంచి విక్రమ్ నువ్వు? నేనైతే ప్రొద్దుటూరు. సో లైవ్లో అయితే 5 మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి ఓన్లీ రీజన్ అంటే మనకంటూ ఇప్పుడు నేను చాలామంది యూట్యూబర్స్కి నాకే నంద్యాల ఓకే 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 విక్రమ్, నేను అంటే చాలామంది నేనే మెసేజ్ చేస్తూ ఉంటాను అనమాట, అక్క మీరు మంచిగా వీడియోస్ చేస్తున్నారు, మిమ్మల్ని చూస్తే మా అక్కలాగా అనిపిస్తుంది అది ఇది అని చెప్పి. సో అలా నాకు కూడా ఎవరో ఒక్కరన్నా కనీసం అట్లీస్ట్ ఒక 5 మెంబర్స్ అన్నా నా తమ్ముళ్ళు కానివ్వండి, నా చెల్లెళ్ళు కానివ్వండి, నాకు యాడ్ అవుతారు కదా యూట్యూబ్లో అన్న ఉద్దేశంతో నేనైతే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. సో ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. విక్రమ్ ఏం చదువుతున్నావు? చదువుతున్నావా లేకపోతే ఏం చేస్తున్నావు? లైవ్లో అయితే 2 మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ లైక్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. డిగ్రీ థర్డ్ ఇయర్ అక్క. ఓకే ఓకే, కాలేజ్కి వెళ్ళలేదా మరి ఈరోజు?
సో మంచిగా చదువుకో, ఎలాంటి పిచ్చి పిచ్చి థాట్స్ పెట్టుకోకుండా. ఎందుకంటే ఈ మధ్య అమ్మాయిలు ఇష్టపడుతున్నాం అది ఇది అని చెప్పి ఆ అమ్మాయిలు కాదంటే సూసైడ్ చేసుకోవడం ఇలాంటి కేసెస్ చాలా ఎక్కువైపోయాయి. రీసెంట్ డేస్లో నేను ఇదే మేము ఉంటున్న ఏరియాలోనే ఒక అబ్బాయి అలాగే చనిపోయాడు. సో అది కొంచెం భయం అనిపించి చెప్తున్నాను నేను. ఎందుకంటే మనం మనతో పాటు ఉండేది ఫైనల్ వరకు మనం మాత్రమే, మనకెవ్వరు తోడుండరు. సో వైఫ్ కానివ్వండి, హస్బెండ్ కానివ్వండి, లేకపోతే తల్లిదండ్రులు కానివ్వండి, ఎవరైనా సరే ఎవరు ఉండరు మనతో పాటు. మనం చనిపోయే వరకు మనతో ఉండాల్సింది మనం మాత్రమే. సో మన కోసం మనం బ్రతకాలి. ఎస్, కొన్ని రోజులు మన పార్ట్నర్ కానివ్వండి, మన పేరెంట్స్ కానివ్వండి, వాళ్ళకి మనం జస్ట్ అవసరం మాత్రమే, అంతే. మనమే లైఫ్ అనేది ఏం లేదు ఫ్రెండ్స్ నిజంగా. సో లైవ్లో అయితే 3 మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్లో అయితే 3 మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ అండి లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ అయితే థర్స్డే మా ఫ్రెండ్ కూడా చనిపోయినాడు అక్క లవర్ వల్ల. సో నేను అదే చెప్తున్నా, ఎందుకంటే ఇప్పుడు ఉండే ప్రేమలలో ఎక్కడ జెన్యునిటీ అనేది లేదు. సో యూజ్ అండ్ త్రూ అనేలాగా అయిపోయారు. సో నేను అందరూ అలాగే ఉన్నారని అయితే నేను చెప్పట్లేదు. కొంతమంది సిన్సియర్గా ఉన్నా కూడా వాళ్ళ పరిస్థితుల ప్రభావం వాళ్ళు మ్యారేజ్ చేసుకోలేకపోవచ్చు. మనము ప్రేమించామంటే అర్థం వాళ్ళు మనకే దక్కాలని కాదు, వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉండాలని కోరుకోవాలి తప్ప వాళ్ళు మనకు దక్కలేదని చెప్పి చచ్చిపోవాలనుకోవటం ఇదైతే మరీ దారుణం. ఎందుకంటే మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు కూడా వాళ్ళు ఎంత ఫీల్ అవుతారనేది కూడా ఆలోచించాలి కదా. సో అది మాత్రం ఒకటి ఆలోచించండి. చాలా వరకు ఈ మధ్య అమ్మాయిల కంటే కూడా దారుణంగా అబ్బాయిలే చనిపోతున్నారు. ఆ అమ్మాయి మోసం చేసిందని చెప్పి, లేకపోతే వేరే వాడితో తిరుగుతుందని చెప్పి. సో ఇలాంటి వాళ్ళు దేవుడు మనకి ముందే ఒక ఆలోచన ఇస్తాడనమాట. అంటే పలానా వ్యక్తి ఇలాంటి వాళ్ళు, సో వాళ్ళ నుండి నువ్వు వెళ్ళిపో దూరంగా అని. కానీ మనం ఏం చేస్తామంటే దాని నుంచి బయటపడలేక చనిపోవడానికి ట్రై చేస్తాం. సో అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు, ఓకేనా? సో లైవ్లో ఉన్న వాళ్ళు 3 మెంబర్స్ అండి. సో ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో లైవ్లో అయితే 4 మెంబర్స్ ఉన్నారండి. ఓకే అక్క, ఓకే తమ్ముడు. సో ఇలాంటివి మాత్రం అస్సలు నీ దరిదాపులకు కూడా రానియొద్దు. అమ్మ నాన్నని జాగ్రత్తగా చూసుకో. ఎందుకంటే వాళ్ళు ఆడపిల్లల మీద కూడా చాలా వరకు నేను ఈ మధ్య జనరేషన్ మారింది.
చాలా వరకు కొడుకు అనేవాడు చూసుకుంటాడు. అంటే అమ్మాయి అత్తగారింటికి వెళ్ళిపోతుంది, మమ్మల్ని చూసుకునేది మా కొడుకే కదా అన్నట్టు కొంతమంది పేరెంట్స్ ఉంటారు. సో అలాంటి వాళ్ళని మనం సడన్గా ఏదైనా సూసైడ్ చేసుకొని చనిపోయి ఇలాంటివి ఏమైనా చేసామంటే వాళ్ళు లోన్లీగా ఫీల్ అయిపోయి ఏం చేయాలో కూడా అర్థం కాదు, అలాంటి పరిస్థితి వస్తుంది. సో ప్లీజ్ అలాంటివి అయితే చేయకండి. మంచిగా చదువుకొని మంచిగా జాబ్ తెచ్చుకుంటే, మనం ఒకరిని అన్యాయం చేయకుండా మంచిగా ఉంటే మాత్రం ఖచ్చితంగా దేవుడు అనేవాడు మనకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాడు. అండ్ మన లైఫ్ మంచిగా కూడా ముందుకు వెళ్తుంది. ఇది నా నమ్మకం అంతే. సో లైవ్లో అయితే 2 మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ అండి లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఈరోజు కాలేజ్కి వెళ్ళలేదా విక్రమ్? లైవ్లో 2 మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ అండి లైక్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను లైవ్ చేసేదైతే చాలా తక్కువ, బట్ ఈరోజు ఎందుకో లైవ్ చేయాలనిపించి స్టార్ట్ చేశాను. వెంటనే ఒక తమ్ముడు అయితే వచ్చాడు నాకు. సో నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో అయితే 2 మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ అండి లైక్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ అనేది యాడ్ అవుతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు ప్లీజ్ అండి.
లైవ్లో అయితే ఒకరు ఉన్నారు. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ప్లీజ్ ఫ్రెండ్స్, మా లాంటి వాళ్ళని కూడా కాస్త ఎంకరేజ్ చేయండి. లైవ్లో అయితే 9 మంది ఉన్నారు. సో ఎంతమంది సిస్టర్స్ అండ్ ఎంతమంది బ్రదర్స్ ఉన్నారో కమెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి అండ్ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని. ఈ మధ్య ఒక ట్రెండ్ అయిపోయింది, లైవ్ పెట్టి డ్యాన్స్లు వేయటం, అంటే ఒకరిని చూసుకొని ఒకరు అలా అయిపోయారు. బట్ అది అన్ని టైంలో అది కరెక్ట్ కాదనేది నా ఒపీనియన్. సో మనం లైవ్ చేసామా, ఫ్రెండ్స్తో ఏదో మాట్లాడామా అన్నట్లు ఉండాలి, కానీ ఏదో లైవ్లో డ్యాన్స్లు వేయటం, కుప్పి గొంతులు వేయటం అన్నది కరెక్ట్ అని అయితే నేను అనుకోవట్లేదు. సో లైవ్లో అయితే 9 మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ అండి లైక్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో నేను రిక్వెస్ట్ చేసేది ఒక్కటే, చాలామంది పెద్ద పెద్ద యూట్యూబర్స్కి, పెద్ద పెద్ద వీడియోస్కి, అంటే ఎక్కడైతే వ్యూస్ ఎక్కువ వచ్చి ఉంటాయో వాళ్ళకి మాత్రమే సపోర్ట్ చేస్తారు. చిన్న చిన్న సబ్స్క్రైబర్ సారీ యూట్యూబ్ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా వాళ్ళు మంచి కంటెంట్తో చేస్తుంటారు. సో ఒక్కసారి వాళ్ళ వీడియోస్ చెక్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు బిగ్ బాస్ ఎంతమంది చూస్తున్నారో కమెంట్ చేయండి. నేను అదే అనుకుంటున్నా. నాకు స్టార్టింగ్లో కళ్యాణ్ వేసే వేషాలు అస్సలు నచ్చేవి కాదు, బట్ రీసెంట్ టైమ్స్లో చాలా మంచిగా అనిపిస్తున్నాడు. ఇంకొక విషయం ఏంటంటే దట్టు మన కామనర్ అనమాట. సో ఎప్పుడు సెలబ్రిటీసే విన్ అవ్వటం కాదు కదా, అది కాకుండా తను ఆర్మీ సోల్జర్. సో తనకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే తనకి మాత్రమే ఓట్ చేస్తున్నా. సో అందుకే మీకు కూడా చెప్తున్నాను, ఓకేనా? సో కళ్యాణ్కి ఖచ్చితంగా తను విన్ అవ్వాలైతే అని అయితే నేను దేవుణ్ణి కూడా కోరుకుంటున్నాను. సో ప్లీజ్ మీరు కూడా కళ్యాణ్ పగడాల గారు, పడాలనా పగడాలనా, సో నాకు అంత ఐడియా లేదు, జస్ట్ కళ్యాణ్ అనేది మాత్రం తెలుసు. సో తనకి ఓట్ చేయండి, తననైతే విన్నర్గా నిలబెట్టండి. సో లైవ్లో అయితే 1 మెంబర్ ఉన్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. దాదాపు 25 మెంబర్స్ వచ్చారు లైవ్కి అయితే. సో అందరూ వెళ్ళిపోయారు. ప్లీజ్ అండి లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. So please.
సో బిగ్ బాస్ చూసేవాళ్ళు కమెంట్ చేయండి. మీ ఓట్ ఎవరికి అన్నది కూడా కమెంట్ చేయండి. సో నేనైతే ఖచ్చితంగా, నాకు తనుజ మీద ఒకప్పుడు పాజిటివ్ ఇంప్రెషన్ ఉండేది. బట్ ఇప్పుడు ఏమైపోయిందంటే తను ఒక్కొక్కసారి యాటిట్యూడ్ చూపిస్తుందేమో అనిపిస్తుంది. యాజ్ ఏ గర్ల్గా గర్ల్కే సపోర్ట్ చేయాలి. బట్ నాకు అంత మంచిగా అనిపించలేదు. అది కాకుండా కళ్యాణ్ అనేవాడు కామనర్ కదా, సో నాకు అది మెయిన్ అనిపిస్తుంది. ఎందుకంటే కామనర్ అంటే అసలు ఏం చేతగానివాడు అనేలాగా మాట్లాడతారు కొంతమంది. సో కానీ అతను ఆర్మీకి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి బిగ్ బాస్కి వెళ్ళాడంటే గ్రేటే కదా. సో అది కాకుండా చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. సో మనల్ని మనం అక్కడ చూసుకున్నట్టుంది నాకు ఆ అబ్బాయిని అక్కడ చూస్తే. చాలా చిన్న ఏజ్ అయినా కూడా చాలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తున్నాడు. సో అది నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. సో ప్లీజ్ కళ్యాణ్కి అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అన్నది కూడా కామెంట్ చేయండి. సో లైవ్లో అయితే 3 మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. లైవ్లో 1 మెంబర్ ఉన్నారు. సో ప్లీజ్ అండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. బిగ్ బాస్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా కమెంట్ చేయండి. బిగ్ బాస్ నిజంగా చూస్తున్నారా లేదా, అండ్ ఈసారి ఎవరు విన్నర్ అవుతారు ఏంటన్నది కూడా కమెంట్ చేయండి. సో నేనైతే కళ్యాణ్ అని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నా. మరి తనుజ విన్ అవుతుందా, కళ్యాణ్ విన్ అవుతాడా అనేది అయితే తెలియదు. సో ప్లీజ్ మీ ఒపీనియన్ అనేది కమెంట్ చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, అయితే ఈరోజు ఒక 20 మినిట్స్ నేను లైవ్ అనేది చేశాను. సో ఉండంగా ఉండంగా అంటే రాను రాను టైం అనేది పెంచుతాను. ఇప్పటికైతే చాలు, ఓకేనా? లైవ్లో ఇంతవరకు ఉన్నందుకు చాలా thanks. Bye అందరికీ.